హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. ఈ వీడియోలో పక్కా కొలతలతో గోంగూర బిర్యానీ ఎలా చేయాలో చూసేయండి. గుంటూరు స్పెషల్ అనమాట ఈ గోంగూర బిర్యానీ, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టా కానీ 1 మినిట్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు కదా, అది కూడా పక్కా కొలతలతో. దీనికి కాంబినేషన్గా prawnscurry కొబ్బరి పాలతో చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. prawnscurry చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ కర్రీ కొబ్బరి పాలతో చేస్తున్నా కాబట్టి ఒకసారి దీని టేస్ట్ చూసారంటే ఎప్పుడు చేసినా prawnscurry ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 1 కప్ వరకు prawns తీసుకున్నాను. రొయ్యలేంటి ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా? ఏం లేదు, ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో సాల్ట్, పసుపు, కారం వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. అలా కుక్ చేసుకుంటే రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే కుక్ చేసేసాను. ఎక్స్ట్రాగా వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఇలా చేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా కర్రీస్లో యాడ్ చేసుకుంటాను. మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే ఫాలో అయిపోండి. కొబ్బరి పాలు కోసం 1 కప్పు కొబ్బరి ముక్కల్ని మిక్సర్ జార్లో వేసుకొని సేమ్ అదే 1 కప్తో వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 1 కప్పు రొయ్యలకి 1 కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా జల్లెడ గరిటలో కానీ కాటన్ క్లాత్లో కానీ వేసుకొని మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా మొత్తం గరిటతో ప్రెస్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలని 1 కప్ తీసుకుంటున్నాను. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసా కాబట్టి 1 కప్ వరకే వచ్చింది కొబ్బరి పాలు కూడా. prawns ఇంకా కొబ్బరి పాలు రెండు ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కప్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు చేసుకున్నా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 1 కప్ రొయ్యలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు పచ్చి రొయ్యలు యాడ్ చేస్తే కనుక సాల్ట్, పసుపు, కారం వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రొయ్యల్లోంచి వాటర్ అంతా ఎగిరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కర్రీ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఓకేనా? రొయ్యల్ని ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్, కొబ్బరి పాలు వేస్తాం కాబట్టి దానికి సరిపోయేంత సాల్ట్, స్పైసీకి తగ్గట్టు కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కొబ్బరి పాలు తీయగా ఉంటాయి కాబట్టి. రొయ్యల్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాక ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 కప్ కొబ్బరి పాలు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకుంటే కొబ్బరి పాలతో prawnscurry రెడీ అయిపోయినట్టే. గ్రేవీ ఇలా ఉంటే బాగుంటుంది, మరీ పలుచగా లేకుండా గట్టిగా రాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. లేదు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. నార్మల్ రైస్తో తిన్నా చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ ప్రాసెస్ చేయడానికి ఎక్కువ టైం పట్టదు. రొయ్యలు, కొబ్బరి పాలు రెండు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వితిన్ 15 మినిట్స్లో అయిపోతుంది.
prawnscurry అయిపోయింది కదా, ఇప్పుడు గోంగూర బిర్యానీ ఎలా చేయాలో చూసేయండి. గుంటూరు స్పెషల్ గోంగూర బిర్యానీ ఇలా రైస్ పొడి పొడిగా వచ్చేలాగా పక్కా కొలతలతో చెప్తాను, చూసేయండి. బిర్యానీ అంటేనే బాస్మతి రైస్ కదా, సో 1 కప్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నా. రైస్ని 2-3 టైమ్స్ క్లీన్ చేసుకున్నాక ఇంకో 1 కప్ వాటర్ వేసుకొని 30 మినిట్స్ సోక్ చేసుకోవాలి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, బాస్మతి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందని బాస్మతితో చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న రైస్లో వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. రైస్ నానేలోపు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. 1 కప్ రైస్కి 1 కప్ గోంగూర తీసుకుంటున్నాను. ఎర్ర గోంగూర ఉంటుంది చూసారా, అదైతేనే బాగుంటుంది పుల్లగా. గోంగూరని కట్టల్లో చెప్పొచ్చు కానీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సైజు ఉంటుంది గోంగూర కట్ట. సో నేను కప్తో చెప్తున్నాను మెజర్మెంట్స్. ఇలా గోంగూరని కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రైస్ ఫ్రీగా కుక్ అయ్యేలాగా మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి బిర్యానీకి. ఇందులో 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. షాజీరా, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, ఇలాచి, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఈ మసాలాలో ఏది స్కిప్ చేయొద్దు, అన్నీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్స్ అయ్యేంత వరకు. నేనైతే బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని విడిగా పక్కన పెట్టుకోకుండా ఇందులోనే చేసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక 2 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేస్తున్నా. పుదీనా ఎక్కువ వేయొద్దు. 1 టీ స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేస్తే మొత్తం పుదీనా ఫ్లేవరే వస్తుందన్నమాట. సో కొద్దిగా వేయాలి పుదీనా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఇంకోసారి టొమాటోస్ అన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటో స్కిప్ చేయొద్దు, టొమాటో వేస్తేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. టొమాటోస్ కూడా సాఫ్ట్గా కుక్ అయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న 1 కప్ గోంగూర కూడా వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఆకు మొత్తం దగ్గర పడేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బిర్యానీలో ఎక్స్ట్రాగా ఏ వెజిటేబుల్స్ యాడ్ చేసినా టేస్ట్ మారిపోతుంది. ఉట్టి గోంగూరతోనే చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకున్నాక మూత పెట్టేసుకొని గోంగూర అంతా సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ బాస్మతి రైస్కి 1.5 కప్ వరకు వాటర్ వేస్తున్నా. నార్మల్ రైస్తో అయితే 1 కప్ రైస్కి 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోవాలి. ఇంకోసారి మూత పెట్టేసుకొని ఎసరి ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే రైస్ యాడ్ చేసుకోండి. ముందే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. నార్మల్ రైస్తో చేసినా సరే సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 to 8 minutes ఇలా కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా రైస్ అబ్జర్వ్ చేసేసుకొని ఉంటుంది. ఈ స్టేజ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే గరిటె పెట్టి కలిపేయకండి.
పొడి పొడిగా రాదు రైస్, ముద్దలాగా వాటరీగా ఉంటుంది. సో వెంటనే గరిటె పెట్టి కదపకుండా 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి తర్వాత సర్వ్ చేసుకోండి. రైస్ పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. సేమ్ ఇదే ప్రాసెస్లో కుక్కర్లో చేస్తే కనుక ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్లో చేసినా సరే ప్రెషర్ అంతా పోయాక 15 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడే ఇలా పొడి పొడిగా వస్తుంది రైస్. గుంటూరు స్పెషల్ గోంగూర బిర్యానీతో పాటు కొబ్బరి పాలతో prawnscurry ఎలా చేయాలో చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. గోంగూర బిర్యానీకి కాంబినేషన్గా చికెన్ అయినా మటన్ అయినా చాలా బాగుంటుంది. ఇవేం లేకపోయినా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.